సుకుమారి, పశ్చిమాసియాలోని అమెరికా బలగాలను రక్షించేందుకు సిద్ధంగా ఉన్నట్టు American president Joe Biden X ద్వారా పోస్ట్ చేశారు. సో ఆ ట్వీట్ ని కూడా మనం TV9 screen మీద ఇంతకు ముందే చూసాం. సో ఎటువంటి ప్లాన్ తో వెళ్ళొచ్చు అంటారు? ఇంకో 3-4 అవర్స్ లో ఇజ్రాయెల్ కి ఏ రకంగా అమెరికా సపోర్ట్ ఇవ్వచ్చు అంటారు?
ఇందులో ఒకటి మనం గత 2 సంవత్సరాల ముందు జరిగిన విషయాన్ని ఒకదాన్ని గుర్తు తెచ్చుకోవాలి నేత్ర. ఎందుకంటే ఎప్పుడైతే రష్యా యుక్రెయిన్ వార్ జరిగిందో యుక్రెయిన్ విషయంలో కూడా అమెరికా ఇదేలా చెప్పింది, మేమున్నాం, మేము చేస్తున్నాం, మేము మీకు సపోర్ట్ చేస్తున్నాం, మేము ముందు నుంచి ఉంటామని. కానీ లాస్ట్ మినిట్కి వచ్చేసరికి ఎక్కడో మనకి చిన్న గ్యాప్స్ రావచ్చు, లేకపోతే యుద్ధం క్రియేట్ అవ్వాలంటే అమెరికా లాంటి దేశం యుద్ధంలో కనుక ప్రత్యక్షంగా పాల్గొంటే అమెరికా మీదున్న శత్రుత్వంతో చైనా కావచ్చు, రష్యా కావచ్చు, ఇలాంటి దేశాలన్నీ కూడా మిగిలిన కంట్రీస్ కి సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి పరిస్థితుల్లోకి అసలు అమెరికా పోతుందా లేదా అనేది కూడా ఈ విషయంలో మనం గమనించాల్సింది. ఎందుకంటే ఇజ్రాయెల్ కి సపోర్ట్ చేస్తాము అని చెప్పినప్పటికీ కూడా ఇజ్రాయెల్ కి సంబంధించి ఆల్రెడీ డిప్లాయ్ చేసిన ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవి ఇజ్రాయెల్ కి ఎంతవరకు అమెరికా ఫోర్సెస్ నిలబడి సపోర్ట్ చేస్తారనేది మాత్రం మనం వేచి చూడాలి. మరోవైపు అమెరికాలో ఎలక్షన్స్, అదే కాకుండా అక్కడ కూడా ఇరు వర్గాలకు సంబంధించి అటు ఇరాన్ కి సంబంధించి కావచ్చు, లెబనాన్ కి సంబంధించి కావచ్చు, ఇజ్రాయెల్ కి సంబంధించి కావచ్చు, ప్రతి దేశానికి సంబంధించి విద్యార్థులు కావచ్చు, అక్కడున్న మానవతావాదులు కావచ్చు, వీళ్ళందరూ కూడా సపరేట్ గా ప్రొటెస్టులు చేస్తున్న పరిస్థితి. అంటే గత నెలలో మనం చూస్తే టైమ్ స్క్వేర్ లో కూడా మనకి చాలా వరకు ఇలాంటి ధర్నాలు కావచ్చు, ఇలాంటి నిరసనలు కావచ్చు, ఇవన్నీ జరిగాయి. సో దీన్ని బట్టి చూస్తే అమెరికా అంత ఖచ్చితంగా ఇజ్రాయెల్ కి సపోర్ట్ చేసి ఇమ్మీడియట్ గా వార్కు వెళ్తుందా లేదా అనేది మాత్రం ఒక పెద్ద ప్రశ్నలాగానే మనకు కనిపిస్తుంది. కాకపోతే ఇజ్రాయెల్ దీన్ని ఎదుర్కోవడానికి వాళ్లకున్న కెపాసిటీనే బియాండ్ the limit కాబట్టి అటు యుఎస్ సపోర్ట్ చేసినా, ఒకవేళ మారల్ సపోర్ట్ చేసినా ఏదైనా కూడా ఇజ్రాయెల్ డైరెక్ట్ గా ఇరాన్ మీద దాడికి వెళ్లే అవకాశాలే మనకు చాలా క్లియర్ కనిపిస్తున్నాయి. కాకపోతే ఈ కాన్ఫ్లిక్ట్ ఏదైతే ఇప్పుడు ట్రిగర్ అవుతుందో ఇది మిగిలిన దేశాలు కూడా ఎవరికి వాళ్ళు నచ్చిన దేశానికి సపోర్ట్ చేసుకునే పరిస్థితి కూడా మనకు క్రియేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
సుకుమారి, దాడికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకే ఏమైనా వస్తున్నాయి అప్డేట్స్? ఎందుకంటే అక్కడ ఐరన్ డోమ్ వ్యవస్థను కూడా ఛేదించుకుని మిసైల్స్ అక్కడ విరుచుకుపడుతున్నాయి అంటే డిఫెన్స్ చేసుకోవడం కూడా చాలా కష్టతరంగా మారింది ఇజ్రాయెల్ కన్నది అర్థమవుతోంది. ప్రజెంట్ సిచ్యువేషన్ గురించి ఏమైనా తెలుస్తోందా?
ప్రస్తుతం మనకి ఇంకా కంటిన్యూస్ గా మిజైల్స్ అనేవి వస్తూనే ఉన్నాయి. కాకపోతే వాటిని దాదాపు 83% వరకు కూడా ఇజ్రాయెల్ అడ్డుకోగలుగుతుంది అని చెప్పి వాళ్ళు అక్కడ నివేదికల ద్వారా మనకు తెలుస్తున్నాయి. కాకపోతే ఆ మిగిలిన 17% అసలు యాక్చువల్ గా యుద్ధంలో వాడాల్సిన వస్తువులా కాదా, అవి స్పెసిఫికేషన్స్ ప్రకారమే వస్తున్నాయా లేదా అనేది కూడా మన క్లారిటీ లేదు. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఈ దాడులు క్యాపిటల్ ని బేస్ చేసుకుని కంటిన్యూస్ గా కండక్ట్ చేస్తున్నారు కాబట్టి ఇది మరింత ఇంటెన్సివ్ గా వెళ్లే అవకాశాలు మనకు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక్కసారి దాడి మొదలుపెట్టి గ్యాప్ ఇస్తే మళ్ళీ ఇజ్రాయెల్ వెంటనే ఇరాన్ మీదకి దాడికి వెళ్లే అవకాశం ఉంటుంది కాబట్టి ఇరాన్ ఈ దాడుల్ని కొనసాగించే ఛాన్సెస్ మనకు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా అక్కడ కామన్ పీపుల్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ డెత్ టోల్ మాత్రం ఎవ్రీ మినిట్ పెరుగుతున్నట్టుగా మనకు చాలా క్లియర్ కనిపిస్తుంది. మరోవైపు మనకి ఆల్మోస్ట్ అంటే యుఎస్ మిలిటరీ కావచ్చు, వీళ్ళందరూ అక్కడ చేరుకునే సమయానికి కూడా ఇది మరింత సమయం పట్టే అవకాశం ఉంది కాబట్టి డ్యామేజ్ ఎక్కువగా ఉండే అవకాశాలు మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఎస్పెషలీ పోటస్ డైరెక్టెడ్ అంటే మనకి యుఎస్ మిలిటరీ ఏదైతే సపోర్ట్ చేస్తుందో ఆ సిస్టమ్ కూడా మిజైల్స్ ని టార్గెట్ చేస్తూ వాటిని షాట్ డౌన్ చేసే పరిస్థితి ఉన్నట్టుగా కూడా ప్రస్తుతం మనకి అక్కడి నుంచి వస్తున్న వార్తలను బట్టి తెలుస్తుంది. నెక్స్ట్ 2-3 అవర్స్ మాత్రం చాలా క్రూషియల్ కింద మనం క్రిటికల్ కింద మనం చూడాలి నేత్ర. ఎందుకంటే ఇజ్రాయెల్ ఎంత ఎదుర్కోవాలి అని ట్రై చేసినప్పటికీ కూడా ఆ ఎదుర్కొనే పరిస్థితుల్లో అంటే ఎదుర్కొనే అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళన్ని యూటిలైజ్ చేయాలని ట్రై చేస్తున్నప్పటికీ కూడా ఇరాన్ నుంచి వస్తున్న ఇంటెన్సిటీ మాత్రం చాలా ఎక్కువగా ఉండడంతో డ్యామేజెస్ అటు ఆస్తులు కావచ్చు, ఇటు ప్రాణాలు కావచ్చు, ఇవన్నీ కూడా పెరిగే అవకాశాలు మనకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి నేత్ర.
సుకుమార్, కొన్ని ఫోటోగ్రాఫ్స్ కూడా మనకు అక్కడి నుంచి వస్తూ ఉన్నాయి. సో ఈ పరిణామాల నడుమే ఇజ్రాయెల్ రాజధానిలో కాల్పులు కూడా కలకలం రేపినట్టుగా తెలుస్తోంది. ఒక వ్యక్తి తుపాకీతో కాల్పులు జరపగా పలువురు మృతి చెందినట్టుగా సమాచారం. మీరు అన్నట్టు టెర్రరిస్ట్ అటాక్స్ కూడా అక్కడ జరుగుతున్నాయి అన్నది స్పష్టంగా మనకు అర్థమవుతోంది. సో ఇరాన్ ఎందుకని ఇంత ధైర్యం చేసింది అంటే ఏ సపోర్ట్ తో ఇలా చేసింది అనుకోవాలి? Because ప్రతీకార చర్యలు చాలా తీవ్రంగా ఉంటాయని తెలుసు, అమెరికా కూడా తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించిన తరువాత కూడా ఇంత ధైర్యం చేసిందంటే సపోర్ట్ ఎవరి సపోర్ట్ చూసుకొని ఇలా చేసింది అనుకోవచ్చు.
ఓకే, డైరెక్ట్ గా రష్యా సపోర్ట్ చేయకపోయినప్పటికీ కూడా రష్యా హస్తం ఉంది అనేది మాత్రం ప్రతి ఒక్కరూ అక్కడ అనుమానిస్తున్న పరిస్థితి. మరోవైపు ఏంటంటే మనకి గత వారం ఏదైతే దాడులు జరిగాయో దానికి ప్రతీకార దాడులుగా మాత్రమే మనం వీటిని చూడాలి. మరోవైపు ఇరాన్ దగ్గర నుంచి వస్తున్న మిజైల్స్ కావచ్చు, ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఉన్న ఎస్పెషలీ అంటే మిలిటరీకి సంబంధించి ఉన్న వాటినే కాకుండా విదేశాల నుండి కూడా వాళ్ళు ఇంపోర్ట్ చేసుకున్నవి ఈ దాడుల్లో వాడుతున్నారు అనేది మాత్రం మనకు క్లియర్ కనిపిస్తుంది. ప్రస్తుతం కొద్దిగా గ్యాప్ ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. మిజైల్స్ మనకి మిజైల్స్ ఫాల్ ఏదైతే ఉందో అది కాస్త గ్యాప్ ఇచ్చినట్టు కనిపిస్తుంది. మొత్తం అక్కడ మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు, ఎక్కువగా మేఘావృతమైనట్టుంది, అంటే పొగ మొత్తం టెలియావి పైన మొత్తం కనిపిస్తుంది. బట్ మిజైల్స్ పడ్డం మాత్రం కాస్త తగ్గినట్టుగా మనకు ప్రస్తుతం కనిపిస్తుంది. మేబీ ఏమైనా గ్యాప్ ఇచ్చారా, లేకపోతే ఇజ్రాయెల్ దీన్ని డిఫెన్సివ్ సిస్టమ్, డిఫెన్సివ్ మెకానిజం వాడుతుంది కాబట్టి దాని ద్వారా దాన్ని కంట్రోల్ చేయగలుగుతున్నారని మాత్రం మనం చూడాలి. బట్ నెక్స్ట్ 1 to 2 hours లో ఒకవేళ ఈ దాడులు కనుక ఆగితే, అంటే ఇరాన్ వైపు నుంచి వస్తున్న మిజైల్స్ కనుక ఆగితే మాత్రం ఖచ్చితంగా రేపు ఇజ్రాయెల్ జాయింట్ యాక్షన్ ప్లాన్ అంటే అమెరికాతో కలిసి, ఎందుకంటే గతంలో ప్రకటించడం వేరైతే ఇప్పుడు ఈ దాడులు జరుగుతున్న సమయంలో కూడా జో బైడెన్ సపోర్ట్ చేయడం ఇవన్నీ కనుక గమనిస్తే అమెరికాతో కలిసి జాయింట్ ఆపరేషన్ వీళ్ళు కొనసాగిస్తారా లేకపోతే చర్చల దిశగా వెళ్తారా అనేది కూడా మనం వేచి చూడాల్సిందే. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఒక రిలీఫ్ ఏంటంటే ప్రస్తుతం మనకి టెంపరీగా అక్కడ మిజైల్స్ పడుతున్న పరిస్థితులు కనిపించడం లేదు. మేబీ అది ఐరన్ డోమ్ అడ్డుకుంటుందా లేకపోతే అటువైపు నుంచి వస్తున్న మిజైల్స్ కాస్త గ్యాప్ ఇచ్చారా ఇరాన్ నుంచి వస్తున్న పంపిస్తున్న వాటిని అనేది కూడా మనం వేచి చూడాల్సిందే. Next half an hour to 1 hour close గా వాచ్ చేస్తే తప్ప ఇరాన్ ఏ స్ట్రాటజీతో వెళ్తుంది అనేది మనకు తెలియదు. ఇది జనరల్ గా జరిగేది నేత్ర, అంటే ఒకవైపు దాడులు జరుగుతున్నప్పుడు.